సీతారాముల ఆశీస్సులతో ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు. కాల్వ శ్రీరాంపూర్ మండలం మొట్లపల్లిలో శ్రీ లక్ష్మీ గణపతి స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, శ్రీ సీతారామచంద్ర స్వామి, శివలింగం, నాగేంద్ర స్వామి, నవగ్రహ పార్వతీ పరమేశ్వర ధ్వజస్తంభ ప్రతిష్టాపన వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. గత ముప్పై తేదీన ప్రారంభమైన ఉత్సవాలు నేడు ప్రతిష్టాపనతో ముగిశాయి. విగ్రహాల ప్రతిష్టాపన సందర్భంగా ఆలయంలో ఉదయం నుంచి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శుభముహూర్తాన డప్పు చప్పళ్లతో శ్రీరామస్మరణతో వేద పండితుల మంత్రోచ్చారణ మధ్య యంత్ర ప్రతిష్టాపన, విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతిష్టాపన వేడుకల్లో పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు, మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజ్జన్న మాట్లాడుతూ సీతారామస్వామి ఆశీర్వాదంతో నియోజకవర్గ ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు.
ముట్టపల్లి గ్రామంలో సీతారాముల దేవాలయం, సుబ్ర సుబ్రహ్మణ్యేశ్వర దేవాలయం, దాంతోపాటు లక్ష్మీ గణపతి దేవాలయం, శివాలయం, నాగదేవత విగ్రహ ప్రతిష్ట, ధ్వజస్తంభ స్థాపన, మరి ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసుకొని దాదాపు నేను అనుకుంటా సంవత్సర కాలం లోపలనే సంవత్సర కాలం లోపలనే మరి ఇంత పెద్ద ఎత్తున నిధులు సమకూర్చుకొని దేవాలయం నిర్మాణం చేయడం అంటే ఇది సామాన్యమైన విషయం కాదు. దీనిని కానీ మిగతా దేవుళ్ళ లీల దయా దాక్షిణ్యం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎందుకంటే మనం ఎక్కడ గుడి నిర్మాణం చేసినా మేము చాలా గుళ్ళు తిరుగుతూ ఉంటాం. కానీ నేను చూసిన దానిలో మన నియోజకవర్గానికి వచ్చినప్పుడు అత్యంత వేగవంతంగా మరి గుడి నిర్మాణం పూర్తి చేస్తున్నటువంటి గ్రామం ముట్లపల్లి గ్రామం.